అత్యంత అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో Tata power charging zone, two wheeler car electrical EV charging centre మీకు అందుబాటులో. సందర్శించండి. శ్రీ సాయి కంచిట్టి ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద, 44వ జాతీయ రహదారి పక్కన, నాగపూర్ రోడ్డు, సుద్దపల్లి, డిచ్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా.
నిజామాబాదు జిల్లా రూరల్ నియోజకవర్గంలో 3 మండలాలకు నూతన 108 అంబులెన్స్లను ప్రారంభించిన రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి. అనంతరం సుద్దపల్లి ప్రభుత్వ TGSRWSలో కామన్ డైట్ మెనూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందేందుకు congress పార్టీ కృషి చేస్తుందని అన్నారు. బ్యాలెన్స్ డైట్ విద్యార్థులకు అందించేందుకు 6 లక్షల విద్యార్థులకు telangana ప్రభుత్వం అందిస్తున్నదని అన్నారు. మెస్ ఛార్జీలు పెంచి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నమని తెలిపారు. revanthreddy ముఖ్యమంత్రి ప్రత్యేకాదేశాలతో telangana రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ మైనార్టీ వసతి గృహాలలో విద్యార్థులకు 3వ తరగతి నుండి 12వ తరగతి వరకు నాణ్యమైన భోజనం అందించడం లక్ష్యంగా రాష్ట్రంలో 6 లక్షల మంది వసతి గృహల్లో చదివే విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచడం జరిగిందన్నారు. గత ప్రభుత్వాలు విద్యార్థుల సంక్షేమం పట్ల చిన్న చూపు చూశారని, పేద మైనార్టీ వెనుకబడిన ఎస్సీ ఎస్టీ పౌష్టికాహారం అంది ఆరోగ్యపరంగా సౌష్టంగా తయారు కావడానికి న్యూట్రిషన్ మిల్లెట్లు, పాలు, ఇతర బలవర్ధక పోషకాలు అందించడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. త్వరలోనే రూరల్ నియోజకవర్గం డిచ్పల్లి మండలం సుద్దులం గ్రామంలో 25 ఎకరాలలో అధునాతన integrated technical residential high school నిర్మాణం కానుందని, ఇందులో అణగారిన అన్ని వర్గాల కులాలకు ప్రాంతాలకు విభేదం లేకుండా సుమారు 3000 మంది విద్యార్థులతో ప్రారంభించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ వెల్ఫేర్ సుద్దపల్లి గురుకుల ప్రిన్సిపల్ నళిని, డిచ్పల్లి మండల congress అధ్యక్షులు అమృతాపూర్ గంగాధర్, జిల్లా congress నాయకులు మునుపెల్లి సాయిరెడ్డి, నిజామాబాద్ రూరల్ బ్లాక్ congress అధ్యక్షుడు Polasani Srinivas, Badisi Shekar Goud, Naveen Goud, DCCB director Nyasarajeshwar, Samson, Gottipati Vasu, window చైర్మన్లు రామకృష్ణ, చింత శ్రీనివాస్ రెడ్డి, congress యూత్ నాయకులు ఉమ్మాజీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
సుద్దపల్లి సోషల్ వెల్ఫేర్ స్కూల్లో మరి వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే మంచి ఉద్దేశంతో కామన్ మెన్యూ అందరూ telangana వ్యాప్తంగా 6 లక్షల మంది పిల్లలకు మధ్యాహ్న భోజనము, పొద్దున్న బ్రేక్ఫాస్ట్, తర్వాత మధ్యాహ్న స్నాక్స్, తర్వాత డిన్నర్ కొరకు ఏదైతే మెన్యూ ప్రిపేర్ చేసి రీసెంట్గా ఇప్పుడు 40% మనం ఖర్చుల కొరకు ఏదైతే పెంచినామో మెస్ ఛార్జెస్ కానీ కాస్మెటిక్ ఛార్జెస్ కానీ దాని రిలీజింగ్ ప్రోగ్రామ్ ఇవాళ జరిగింది. దీంట్లో ఒక స్టాండర్డైజ్డ్ మెన్యూ ఉంది. మనం బ్రేక్ఫాస్ట్కి ఏమి ఇవ్వాలా ఈరోజు అంటే మొత్తం నెల రోజుల పొడుగా 30 రోజులకు ఏ రోజు ఏమి ఇవ్వాలా, పొద్దున బ్రేక్ఫాస్ట్ ఏమి ఇవ్వాలా, లంచ్ ఏమి ఇవ్వాలా, స్నాక్స్ ఏమి ఇవ్వాలా, డిన్నర్ ఏమి ఇవ్వాలా అనేది మొత్తం క్లియర్ డీటెయిల్డ్ మెన్యూతో పాటు రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రోజు ఎవ్రీడే ఒక బనానా, ఎవ్రీడే ఒక ఎగ్గు, తర్వాత వారానికి మనకు నెలకు 4 రోజులు చికెను, ఒక 2 రోజులు మటను మెన్యూ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. మళ్ళీ మిల్లెట్స్ అన్నీ కూడా అంటే స్టాండర్డ్గా ఒక పద్ధతి ప్రకారం సైంటిఫిక్గా దాన్ని వంట చేసి కుకింగ్ మాన్యువల్ కూడా ఇచ్చారు. ఆ మాన్యువల్ ప్రకారమే వంట చేసి మరి నాణ్యమైన భోజనాన్ని పిల్లలకు అందించాలా, వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలా, మరి ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు బాగా చదువుకోగలుగుతారు, మంచి భావి భారతదేశ పౌరులుగా తీర్చిదిద్దడానికి మరి ఆరోగ్యమైన ఆహారం వాళ్ళని అందించాలా, ప్రతి పేదవాడు కూడా మరి ఆరోగ్యమైన ఆహారం తినాలనే ఉద్దేశంతో ఇవాళ ఒకటేసారి 40% మెన్యూ ఛార్జెస్ పెంచి, మెస్ ఛార్జెస్ పెంచి మరి మొత్తం telangana లో అన్ని హాస్టళ్లలో అన్ని స్కూల్ విద్యార్థులకు ఈ మెన్యూను అందజేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ప్రభుత్వాన్ని నేను అభినందిస్తూ ఉన్నాను. అండ్ అదేవిధంగా ఇక హాస్టల్లో ఉండే పిల్లలందరూ కూడా ప్రత్యేకమైన మరి వాళ్ళకు కూడా అభినందనలు, ఎందుకంటే వాళ్ళకి ఈ రోజు నుండి మంచి ఆహారం దొరుకుతూ ఉన్నది. వాళ్ళందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ పిల్లలు కూడా ఏ విధమైనటువంటి భోజనాన్ని వాళ్ళు చేస్తున్నారని వాళ్ళు కూడా చూడాలన్న ఉద్దేశంతో వాళ్ళని కూడా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత సహపంక్తి భోజనాలు వాళ్ళందరి పిల్లలందరితో కూడా కలిసి పేరెంట్స్తో కలిసి కూడా మేము భోజనం చేయడం జరుగుతూ ఉంది.
గత ప్రభుత్వము మా చేయని మేమే చేసినాము, వాళ్ళు మీరు ఏం చేసారు చెప్పి అంటారు సార్.
Thank you. దాని గురించే ఇది ఇప్పుడు 40% ఒకటేసారి పెంచినాము. 10 సంవత్సరాలు ఒక రూపాయి పెంచిన పాపానాలు పోలే వాళ్ళు. ఇవాళ పిల్లలందరూ కూడా మనం చాలా చూస్తున్నాం న్యూస్లలో, ఆ నాణ్యమైన ఆహారం లేదు, వాళ్ళకు అంత పురుగులు అన్నమో లేకుంటే ఇంకా చెడిపోయిన ఆహారం పెడుతున్నారనే ఆలోచన అంతకుముందు ఉండింది. కాబట్టే ఇవాళ మేమందరం కూడా ప్రతి ప్రజాప్రతినిధి ఇవాళ ముఖ్యమంత్రి గారితో సహా అందరం కూడా ఇవాళ ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళి ఇక్కడ మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి ఈ స్కీమ్ను స్థాపించడం జరిగింది. ఆరోగ్యవంతమైన telangana ను క్రియేట్ చేయడమే దీని యొక్క లక్ష్యం. పిల్లలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు బాగా చదువుకుంటారు అనేది ప్రధానమైన అంశం ఇక్కడ. కాబట్టి వాళ్ళ స్కూళ్ళను ఒకవైపు మనము అంటే ఈ మాడిఫికేషన్ కానీ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడమే కాకుండా పిల్లలకు కూడా మధ్యాహ్న భోజనం అంటే అన్ని అంటే పిల్లలకు ఇచ్చే ఆహారము నాణ్యమైన ఆహారం ఇవ్వాలి, ఫిక్స్డ్ మెన్యూ ఇవ్వాలి, బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వాలనేదే ఉద్దేశం. ఇది మైక్ పట్టుకుంటాను.
ఇట్లా.